ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఏడాది మొదటి సూర్యగ్రహణం ఈ 4 రాశులపై ప్రభావం చాలా చాలా ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఉంటాయి. మరి ఆ రాశులు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఈ ఏడాది మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ 20 తేదీన ఏర్పడనుంది. ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఉదయం 7:04 ప్రారంభమై మధ్యాహ్నం 12:29 ముగుస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహణం అమావాస్య రోజున, చంద్రగ్రహణం పౌర్ణమి రోజున సంభవిస్తుంది. ఏప్రిల్ 14న సూర్యుడు మేషరాశిలోకి అడుగు పెట్టనున్నాడు. వైశాఖ పూర్ణిమ రోజున ఏడాది తొలి చంద్రగ్రహణం. పురాణాల ప్రకారం సూర్య చంద్రగ్రహణాలు రాహుకేతుల వల్ల సంభవిస్తాయని ఒక నమ్మకం. ఏప్రిల్ 20న ఏర్పడే సూర్యగ్రహణం మొత్తం 12 రాశులపై అయితే ప్రభావం ఉంటుంది. అయితే ముఖ్యంగా 4 రాశుల వారికి ఎవరైతే ఉంటారో వారు ఆరోగ్యం, వృత్తి, ఆర్థిక స్థితులపై ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. సూర్యగ్రహణ ప్రభావం పడే ఈ 4 రాశుల్లో ముందుగా మేషరాశి. 2023 మొదటి సూర్యగ్రహణం ఈ రాశికి చెందిన వ్యక్తులపై ప్రభావం చూపుతుంది. మేషరాశికి చెందిన వ్యక్తులు వైవాహిక జీవితంలో కొన్ని వ్యతిరేక పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉండవచ్చు. కనుక ఈ రాశివారు తమ భాగస్వాములతో ఎలాంటి వాదనలు చేయకుండా, వివాదాలు ఏర్పడకుండా దూరంగా ఉండి ఓపికగా ఉండడం చాలా ఉత్తమం. ఈ సమయంలో ఆర్థికంగా బలహీనంగా ఉండవచ్చు. మానసిక ఆరోగ్యంపై ప్రభావం ఉంటుంది. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి సూర్యగ్రహణ కారణంగా వృషభ రాశి వారికి దుబారా వల్ల డబ్బుకు లోటు ఏర్పడుతుంది. అంటే దుబారా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. దీన్ని నివారించడానికి ఖర్చులను మీరు నియంత్రించుకోవాలి. ఈ సమయంలో ఈ రాశివారు భావోద్వేగాలు, భాషపై నియంత్రణ కలిగి ఉండడం చాలా కీలకం. ఇది వ్యక్తిగత, వృత్తిపరమైన అంశాలలో పరిణామాలకు దారితీయవచ్చు. ప్రశాంతతను కాపాడుకోవడానికి రాశివారు వృత్తి, వ్యక్తిగత సంబంధాలపై ప్రతికూల ప్రభావం ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణిస్తుంది. కనుక ప్రతి ఒక్కరి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం ఉత్తమం. ఇక కన్యరాశి వారికి రాబోయే సూర్యగ్రహణం ఆఫీసులో కొన్ని సవాళ్లను తీసుకొస్తుంది. ఈ రాశి వారికి సహోద్యోగుల నుండి మద్దతు లేకపోవడం, ఉన్నతాధికారులతో సంబంధాలు దెబ్బతినడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. వ్యాపారంలో నిమగ్నమైన వారు జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ సమయంలో ఎటువంటి ముఖ్యమైన పెట్టుబడులు పెట్టవద్దు. ఆర్థిక నష్టాలకు దారితీసే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక తులారాశి వారు సూర్యగ్రహణం వల్ల వచ్చే ప్రతికూల ప్రభావాలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సూర్యగ్రహణం వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ రాశి వ్యక్తులు రుణాలు ఇవ్వడం లేదా భారీ పెట్టుబడులు పెట్టడం మానుకోవడం ఉత్తమం. డబ్బులు ఆదా చేసుకోవాలి. ఇది భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సమయంలో కుటుంబ వివాదాలకు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. సో ఫ్రెండ్స్, మరి ఏప్రిల్ 20న ఏర్పడే ఈ సూర్య గ్రహణం వల్ల ఈ 4 రాశులపై ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇందులో మీ రాశి ఉంటే ఒకసారి చెక్ చేసుకోగలరు. Thank you for watching.